హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ టీమ్ ఇండియా సో మొత్తానికి మొట్టమొదటి విజయాన్ని అయితే నమోదు చేసింది పెర్త్లో అలుపెరుగని యోధుల్లా పోరాడి విజయాన్ని అయితే సొంతం చేసుకుంది అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరు సమిష్టిగా రాణించారు ఎస్పెషల్లీ యశస్వి జైస్వాల్ విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ అండ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో జస్ప్రీత్ బుమ్రా వీళ్ళ నలుగురికి ఎన్ని thanks చెప్పుకున్నా తక్కువే ఎంత చెప్పుకున్నా తక్కువే సో ఇకపోతే మనకి పీసీటీ పరంగా మనం మాట్లాడితే పీసీటీలో టీమిండియా మళ్ళీ మొదటి స్థానానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది ఇక మూడే మూడు టెస్ట్ మ్యాచెస్ గెలిస్తే సరిపోతుంది ఈ డబ్ల్యూటీసీ ఫైనల్లోకి అడుగు పెట్టడానికి అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను మొన్నే చెప్పాను ఇంజరీ కన్సర్న్స్ ఎవరికైతే అవుతున్నాయో ఇవ ఇవన్నీ మనకి విజయానికి సంకేతంగా మారుతాయి అని అండ్ ఇంకోటి మీరు అనొచ్చు ఒక మ్యాచ్తోనే అయిపోయిందా అని కాదు ఈ ఎంటైర్ సిరీస్తో ఖచ్చితంగా ఈ సిరీస్ అయితే కైవసం చేసుకుంటుంది అని నేను చెప్పగలను తర్వాత నన్ను మాత్రం ట్రోల్ చేయకండి ఏ క్షణమైనా తారుమారైతే అంటే నేను it's my opinion అంతే ఎంటైర్ సిరీస్ అంతా కొంచెం పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే మరీ హైగా వెళ్ళిపోవట్లేదు నేను just it's my opinion I'm share okay ఎలా జరిగింది ఏంటి డే ఫోర్కి వచ్చేసరికి అనేది మనం మాట్లాడుకుందాం డీప్గా డిస్కస్ చేద్దాం So let's move into the topic and PCT గురించి కూడా నేను సపరేట్ వీడియో వదులుతాను చూడండి Okay friends let's move into the topic
Rear camera preview. Stop.
Hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో ఓవర్ నైట్ స్కోర్ twelve వద్ద ప్రారంభించిన టీమిండియా డే ఫోర్ అంటే టెస్ట్ మ్యాచ్ స్టార్టింగ్లోనే ఉస్మాన్ ఖవాజా యొక్క వికెట్ అయితే కోల్పోవడం జరిగింది మొహమ్మద్ సిరాజ్ అద్భుతమైన వికెట్ అయితే అందించడం జరిగింది రిషబ్ పంత్ అద్భుతమైన క్యాచ్ పట్టడం జరిగింది ఫోర్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఆ, స్టీవ్ స్మిత్ వచ్చాడు రాగానే బుమ్రా బౌలింగ్కి వచ్చాడు బుమ్రాని ఎదుర్కోవడానికి స్టీవ్ స్మిత్ సిద్ధపడ్డాడు ఏమాత్రం ఆ, తడబాటు పడకుండా ట్రావిస్ హెడ్కి అయితే సహకరించడం అయితే జరిగింది. ట్రావిస్ హెడ్కి సహకరించేటప్పుడు కొంత పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అవుతూ వచ్చింది. అండ్ ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ కూడా నమోదైంది క్లోజ్ టు. తర్వాత సెవెంటీన్ రన్స్ వేసి స్టీవ్ స్మిత్ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత వచ్చి మిచెల్ మార్ష్ ట్రావిస్ హెడ్కి సహకారం అందించాడు. అండ్ ట్రావిస్ హెడ్ సెంచరీకి సమీపంలో వెళ్తున్న టైంలో బుమ్రా అద్భుతమైన డెలివరీతో బోల్తా కొట్టించడం ద్వారా ట్రావిస్ హెడ్ ఇన్నింగ్స్కి తెరపడింది, పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Close to eighty plus partnership అయితే బ్రేక్ అయింది, అంటే ఎయిటీ వన్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. తర్వాత మిచెల్ మార్ష్ కూడా, Mitchell Marsh wicket Nitish Kumar Reddy debutant, తను ఫస్ట్ ఇన్నింగ్స్లో వికెట్ తీయకపోయినా కానీ సెకండ్ ఇన్నింగ్స్లో అయితే వికెట్ అయితే తీసి అద్భుతమైన ఆరంభం అయితే తన డ్రీమ్ డెబ్యూకి అయితే ముగి ఆరంభం అయితే రావడం అయితే జరిగింది. సారీ. ఆ తర్వాత వచ్చేసి ఒక మంచి టైంలో వెళ్తున్న, అంటే మంచి మూమెంట్లో వెళ్తున్న టైంలో ఎప్పుడైతే వికెట్ కోల్పోయిన తర్వాత కొంత టీ బ్రేక్ అయితే వచ్చింది. నేథన్ లయన్ వికెట్ టీ నుంచి వచ్చిన వెంటనే వాషింగ్టన్ సుందర్కి మరొక బ్రేక్ త్రూ అయితే రావడం జరిగింది. అంటే మిచెల్ స్టార్క్ని ఫస్ట్ వికెట్ తీసుకున్నాడు, మిచెల్ స్టార్క్ని అవుట్ చేసి వాషింగ్టన్ సుందర్. ఆ తర్వాత అశ్విన్ వద్ద కొంత తీసుకున్నట్టు మనకైతే వార్తలు వస్తున్నాయి, టిప్స్. దాని ద్వారా నేథన్ లయన్ని అవుట్ చేయడం అయితే జరిగింది. సో కాస్త కూస్త ఒక రెండు మూడు లే రెండు మూడు ఓవర్లు లేట్ అయినా కానీ లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్ అయితే హర్షిత్ రాణా వశం అయితే అయ్యింది. అప్పటి వరకు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతూ వచ్చాడు Harshit Rana, five plus runs economy maintain చేస్తూ వచ్చాడు. కానీ లాస్ట్ వికెట్ అయితే తీయడంలో ఏమాత్రం వెనకంజ వేయలేదని చెప్పుకోవచ్చు. థర్టీ సిక్స్ రన్స్ వేసి అలెక్స్ క్యారీ తన వికెటే లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్గా మారిందని చెప్పుకోవచ్చు. Two hundred and ninety five runs తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది టీమిండియా యొక్క player of the match award అయితే జస్ప్రీత్ బుమ్రా సొంతమైంది. సో దీని అంతటికి కారణం మనం పైన చెప్పుకున్నట్టుగానే బౌలింగ్లో బుమ్రా అయితే, బ్యాటింగ్లో Yashasvi Jaiswal, K L Rahul, Virat Kohli and Nitish Kumar Reddy also. Nitish Kumar Reddy versus K Virat Kohli వీళ్ళిద్దరు కలిసి నెలకొల్పిన పార్ట్నర్షిప్ వల్లనే ఫైవ్ హండ్రెడ్ మార్క్ లీడ్ అయితే సొంతమైంది. అండ్ విరాట్ కోహ్లీ హండ్రెడ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిందో మంచిగా డిక్లరేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో యశస్వి జైస్వాల్ అండ్ విరాట్ విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అండ్ మెయిన్గా Yashasvi Jaiswal three and half sessions batting చేసి ఎంత పేషెన్సీ కనబరిచాడు అని చెప్పుకోవచ్చు. ఒక రోజంతా బ్యాటింగ్ చేసి మళ్ళీ నిన్న దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ సెషన్, అంటే నిన్న మొన్న టూ సెషన్స్ అండ్ నిన్న ఒక సెషన్, సెకండ్ సెషన్లో అవుట్ అయ్యాడు కదా. సో మొత్తంగా త్రీ అండ్ హాఫ్ సెషన్స్ అయితే ఆడాడు. And K L Rahul two and half sessions అయితే ఆడటం జరిగింది. సో వీళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే ఆ టూ హండ్రెడ్ అండ్ వన్ పార్ట్నర్షిప్పే ఆస్ట్రేలియాకి పెద్ద రీజన్గా మారింది, పెద్ద హెడేక్గా మారింది అని చెప్పుకోవచ్చు. ఈ ఫైవ్ హండ్రెడ్ లీడ్ వచ్చింది అంటే వీళ్ళిద్దరి వల్లనే అని చెప్పుకోవచ్చు. తర్వాత విరాట్ కోహ్లీ, నితీష్ కుమార్ రెడ్డి ఎంతో కొంత చేశారు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ లీడ్ సొంతమైంది. పటిష్టమైన స్థితిలో ఉంది, సమిష్టిగా రాణిస్తూ వచ్చింది కాబట్టే ఈ విజయం మనవశమైంది. సో బుమ్రాకి three wickets and Mohammed Siraj three wickets, Washington Sundar two wickets and Harshit Rana one wicket అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక డిసెంబర్ సిక్స్త్న మరొక టెస్ట్ మ్యాచ్ అయితే ఆరంభమవుతుంది, పింక్ బాల్ టెస్ట్. మరి Adelaide thirty six all out మర్చిపోయి ఆస్ట్రేలియాకి ఏమైనా రివెంజ్డ్గా ప్లాన్ చేస్తే చెయ్యాలి, కానీ మరీ అంత ఓవర్ అగ్రెషన్గా వెళ్లకుండా ఏ పోరాట ప్రతిమ అయితే కనబరిచిందో ఈ టెస్ట్ మ్యాచ్లో అదే పోరాట ప్రతిమ ఈరోజు చేసిన పోరాట ప్రతిమనే, ఈ ఎంటైర్ మ్యాచ్లో చేసిన పోరాట ప్రతిమనే ఆ మ్యాచ్లో కూడా కనబర్చి సిరీస్ టూ జీరో అన్న లైన్ని మన సొంతం చేసుకొని డబ్ల్యూటీసీకి మరింత చేరువవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends, ఇలాంటి అప్డేట్స్ కోసం. అండ్ ఇంకొకటి ఎక్స్ట్రాస్ అయితే ఆస్ట్రేలియాతో పోలిస్తే టీమిండియా కొంత బెటర్ అని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా ఫిఫ్టీ ఫైవ్ ఎక్స్ట్రాస్ ఇస్తే సెకండ్ ఇన్నింగ్స్లో Team India only twenty four extras మాత్రమే ఇచ్చింది. అండ్ ఇంకోటి నో బాల్స్ మాత్రం ఇరు జట్ల వైపు చాలా వరకు వేశారు. ఈ నో బాల్స్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఎనీ ఫార్మాట్లో no ball is a very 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 big crime, మనందరికీ తెలిసిందే. కానీ టీ ట్వంటీ ఓడిఐ అయితే అపోజిషన్కి, ఫీల్డింగ్ చేస్తున్న టీంకి పెద్ద హెడేక్గా చెప్పుకోవచ్చు. కాకపోతే test match test match format కా టెస్ట్ ఫార్మాట్ కాబట్టి కొంచెం ఏదో చెప్పుకోవచ్చు, కానీ నో బాల్స్ని కొంచెం తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తే మరీ మంచిది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒక క్వశ్చన్ చేస్తున్నాను, మీరు కామెంట్లో చెప్పండి. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్కి బదులుగా అశ్విన్ ఉంటే మంచిదా, లేకపోతే జడేజా రావాలా, లేకపోతే వాషింగ్టన్ సుందర్నే కొనసాగించాలా? ఎందుకంటే కొన్ని క్వశ్చన్ మార్క్స్ రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే విరాట్ కోహ్లీతో కలిసి ఎయిటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు కాబట్టి రోహిత్ శర్మ వచ్చిన తర్వాత టీం మొత్తం కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ టీం కాంబినేషన్ని దృష్టిలో ఉంచుకొని నేను మిమ్మల్ని అడగదలుచుకున్న question. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.